ప్రగతి నివేదన సభ
స్పీడ్.
నిన్న జరిగిన ప్రగతి నివేదన సభ ముఖ్యమంత్రి అనుకున్న దానికంటే ఇరవై లక్షల కంటే యాభై లక్షల దాకా వచ్చిందని నేను అనుకుంటున్నా. సారు మన సీఎం గారు అనుకున్న దానికన్నా ఆయన చేసే సంక్షేమ పథకాలు పొందిన వాళ్ళు స్వచ్ఛందంగా ఆయన సేవ, ఆయన రుణం ఎట్లా తీర్చుకోవాలన్నది నిన్న సీఎం గారికి చూపించిండ్రు, ఆ సభ ద్వారా చూపించిండ్రు అని నేను ఒకటే అంటున్నా. ఓర్వజాలని కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది అంటుర్రు సభ ఏమీ కాలేదు ఉత్తమని. మా సారు మా సీఎం గారు గారు ఒక కంటి వెలుగులని పథకం పెట్టిండు. ఉత్తమ్ కుమార్ గారికి నేను చెప్తున్నా, ఆ కంటి వెలుగుల దాంట్లో పోయి ఆ కంటి వెలుగుల అద్దాలన్నా తీసుకొని కంటి వెలుగుల అద్దాలు పెట్టుకొని అన్నా చూస్తే అది జనం వచ్చిర్రా రాలేరా, అది ఏముందో అసలు తెలంగాణ ప్రజలు ఎక్కడ స్పందించిండ్రో అది అదన్నా ఉత్తమ్ కుమార్ గారికి కంటి వెలుగులు అన్నా పథకాలు అద్దాలు తెచ్చుకొని చూసుకోమని చెప్తున్నా నేను సీఎంగా ఆయనకు, ఉత్తమ్ కుమార్ గారికి చెప్తున్నా. ముఖ్యమంత్రి ఆశించిన దానికన్నా జనము ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన అన్ని అందుకొని ఆయనకు నే ఆయన మాకు ఇంటికి నేను ప్రతి ఇంటికి ఒక మామగా, ఒక తండ్రిగా, ఒక అన్నగా నేను ఉన్నానంటే కేసీఆర్ గారికి కూడా, సీఎం గారికి కూడా మేము కూడా నీ అంటే ఉంటాము, మళ్ళీ నీకే పీఠం కడతాము, నీ రుణం మేము తొందరగా తీర్చుకుంటామని చెప్పి తెలంగాణ ప్రజలు సార్కు సానుభూతి తెలిపింది.
ప్రజా నివేదన సభ నిన్న సీఎం గారి అధ్యక్షతన జరిగిన సభ చరిత్రలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగనటువంటి సభ. ఎందుకంటే ఈ యొక్క ప్రజా నివేదన అనేది ఏ నాయకుడు కూడా ప్రగతి ప్రజా ప్రగతి నివేదన అనేది ఏ ముఖ్యమంత్రి కానీ ఏ నాయకుడు కానీ గత నాలుగు సంవత్సరాలు కానీ తన పీరియడ్లో ఉన్నటువంటి నేను ఇంత చేసినాన్ని ఎక్కడ కూడా చెప్పిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. కానీ ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం, మా కేసీఆర్ గారు నాలుగు ఏళ్లలో సుమారు నాలుగేళ్ల మూడు నెలల్లో ఉన్నటువంటి ఈ యొక్క ప్రగతి అంతా కూడా నిన్న వారు తెలంగాణ సాధించినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు తన మదిలో మెదిలినటువంటి అన్ని అంశాలను కూడా ఈరోజు అదే మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇంకో తరహాలో ఇంకో రాజకీయ పంతాలో పోకుండా ఈ యొక్క ఏదైతే ప్రజాప్రగతి నివేదన అయితే ఏదో ఉందో దాంట్లోనే ముఖ్యంగా తీసుకొని ఈ యొక్క మాటల ద్వారా తన మాటల ద్వారా ఈరోజు వారు చెప్పడం జరిగింది. ఈరోజు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏది తీసుకున్నా కానీ ఇక్కడ నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. వారు ఏమన్నారంటే, ఈరోజు మీరు ఒక అమరవీరులకు శ్రీకాంతాచారి వాళ్ళ తల్లికి ఇవాళ పిలిచి సన్మానం చేయలేదని నువ్వు ఒకటి మర్చిపోతున్నావు. ఎందుకంటే ఈరోజు స్తూపానికి మొట్టమొదటిగా వారు దర్శించుకున్న తర్వాతనే, అక్కడ మొదలుపెట్టిన తర్వాతనే ఆ యొక్క కార్యక్రమం చేపట్టారు. ఎందుకంటే ఈరోజు అందరినీ కూడా స్మరించుకొని ఎవరైతే జయశంకర్ గారు కానీ, ఎవరైతే ఈరోజు కష్టపడి తెలంగాణ కష్టపడి అందరినీ కూడా తలుచుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఎందుకంటే ఏదో ఒకటి చేయాలి. ఈరోజు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ యొక్క సభ అట్టర్ ఫ్లాప్ అన్నారు. అంటే ఎంత ఈరోజు సుమారు ఇరవై ఐదు లక్షల మంది ఈరోజు వస్తే నువ్వు అట్టర్ ఫ్లాప్ అంటున్నావు. ఎందుకంటే చుట్టుముట్ట ఒక పది కిలోమీటర్ ఇరవై కిలోమీటర్ వరకు కూడా ఈ యొక్క బండ్లన్నీ కూడా ఒక పదివేల వెహికల్ వరకు ఎక్కడెక్కడ నిలిచిపోయి బండ్లలోని మనుషులుండి అక్కడ చేరుగా చేరుకోలేకపోయారు. సుమారు పదిహేను లక్షల మంది అక్కడ ఉన్న బయట ఒక పది లక్షల మంది ఖచ్చితంగా అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యారు ఈరోజు. అదేవిధంగా ఈ యొక్క సంగారెడ్డి నియోజకవర్గం తీసుకుంటే మన చింతా ప్రభాకర్ గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం అంటే ఎప్పుడు నేను చూడలే, నా పుట్టినప్పటి నుంచి కూడా చూడలే. బస్సులకు ఎక్సెస్గా ఒక నలభై సీట్లు ఉంటే యాభై మంది అరవై మంది కూడా పోవడం నేను నా నా పుట్టినప్పటి నుంచి కూడా నేను చూడలే. ఎందుకంటే నేను చాలాసార్లు మీటింగ్లకు మందిని తరలించే దాంట్లో నేనున్నా, కానీ ఒక సీట్లో ముప్పై ఐదు నలభై మందికి ఎక్కకుండా ఈరోజు ప్రతి దాంట్లో కూడా ఎక్కువ మొత్తంలో ఈరోజు వారు వెళ్ళడం. ఎందుకంటే ఒక బండి బస్సు ఇంకో బస్సు కావాలి అంటే అక్కడ, ఎందుకంటే వాళ్ళు తన మాటల ద్వారా మనం రోజు చూస్తూ ఉన్నాం. ఈరోజు ఎవరైతే ప్రతి ఒక్కరం కూడా అన్ని సంక్షేమ పథకాలు ఈరోజు సుమారు నలభై వేల కోట్ల రూపాయలతో ఒక సంవత్సరానికి వచ్చే సంక్షేమ పథకాలు కూడా రోజు చదువుతా ఉన్నాం. ఎమ్మెల్యే ద్వారా, లోకల్ నాయకుల ద్వారా అన్ని కూడా అందరికీ ఒక ఇముడ వాళ్ళకు దృష్టిలో ఉండేటట్టు ఉండే. కానీ ఈరోజు అవన్నీ వారి నోటి ద్వారా అయినాలనే ఉద్దేశంతో అక్కడ ఇక్కడ వెళ్ళి రావడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఈరోజు ఇక్కడ నుంచి ఎవరైతే వెళ్ళిర్రో మా చింతా ప్రభాకర్ గారి నాయకత్వంలో ఇక్కడ ప్రజలందరూ కూడా అక్కడ వెళ్ళిర్రో వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళి వారి యొక్క సభను వాళ్ళు విని అందరూ కూడా ఎక్కువ మొత్తంలో సుమారు ముప్పై వేల మందితోని ఆరు వందల బస్సులలో ఆరు వందల యాభై బస్సులలో ఇక్కడ నుంచి వెళ్ళడం, వాళ్ళు ఇక్కడికి మళ్ళీ ఇంటికి క్షేమంగా చేరుకోవడం వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రాజకీయంగా వారి ప్రతిపక్ష పార్టీలు అన్ని అన్ని కూడా మాట్లాడతాయి. వాళ్ళు మాట్లాడలేరు కాబట్టి మాట్లాడుతుంది తప్ప ఎక్కడ కూడా వాళ్ళ వాళ్ళు మాట్లాడేటట్టు నిజం లేదు అని నేను తెలుపుతా ఉన్నాను.
విజయవంతం చేసినందుకు సంగారెడ్డి ప్రజలకు, ముఖ్యంగా మా రాష్ట్ర నాయకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, సీఎం గారు, అందరికి ఆదేశాలు ఇచ్చి, ఎమ్మెల్యేలకు ఆదేశాలు ఇచ్చి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పని ఇరవై ఐదు లక్షల మంది కాన్స్టిట్యున్సీ నుంచి ముప్పై లక్షల మంది రావాలని చెప్పి చెప్పడం ఎమ్మెల్యే గారికి. ఎమ్మెల్యే గారు సంగారెడ్డి సంగారెడ్డి పట్టణానికి ఏడెనిమిది వేల మందిని తీసుకురావాలని చెప్పి మాకు శాసించడం, మాకు పట్టణ అధ్యక్షులకు కానీ పట్టణ ముఖ్య నాయకులకు కానీ చెప్పడము, మేమందరం కలిసి కట్టుగా అందరం మాట్లాడుకుని అందరు కార్యకర్తలు చెప్పుకొని శాసనసభ చెప్పిన ప్రకారంగా, చింతా ప్రభాకర్ అన్న చెప్పిన ప్రకారంగా ఈరోజు మేము అనుకున్న టార్గెట్ కన్నా ఎక్కువ మంది రావడము, ప్రజలు రావడము, మమ్మల్ని అడగడము, మేము వస్తాము మేము వస్తామని చెప్పి మాకు ఉత్సాహపరిచి అన్న మాకు పని చేస్తున్నారు, మా అన్న పని చేసి ఇరవై నాలుగు గంటలు మాకు అవైలబుల్ ఉంటాడు చింతా ప్రభాకర్ గారు. మేము రావడానికి సిద్ధంగా ఉన్నాము, మీరు ఎన్ని బస్సులు పంపిస్తే అన్ని బస్సులు నింపి రావడానికి ఉన్నాము. కొంత స్వచ్ఛందంగా బస్సులు పెట్టుకొని ప్రజలు రావడము, ఈరోజు కార్యక్రమాన్ని బాగా దిగ్విజయం చేసినందుకు మా సంగారెడ్డి ప్రజలకు, కాన్స్టిట్యున్సీకి అందరికీ నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ నేను ముగించుకుంటున్నాను.
మరి అనుకున్నటువంటి స్థాయి కన్నా రెట్టింపుగా జరిగినటువంటి విషయం. ఈరోజు నాలుగు నాలుగు సంవత్సరాల మూడు మాసాల ఉన్నటువంటి పాల పాలన, ఈరోజు సాధించిన తెలంగాణ, పాలించినటువంటి పరిపాలన ప్రజల దృష్టిలో తీసుకోపోవాలనేటువంటి ఉద్దేశంతో ఇరవై ఐదు లక్షలతోని ప్రగతి నివేదన సభ ఏర్పాటు చేస్తే మన సంగారెడ్డి నియోజకవర్గం నుంచి ముప్పై వేల నుంచి మనం టార్గెట్ పెట్టుకున్నాం. మళ్ళీ ముప్పై వేలు దాటి మన సంగారెడ్డి నియోజకవర్గం మన ఎమ్మెల్యే గారు చింతా ప్రభాకర్ అన్న నాయకత్వంలో మరి వారి పిలుపు మేరకు ప్రతి గ్రామంలో అంటే పోటీ పడడం అనేది రాజకీయాలలో మేము కూడా దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నాం. మొట్టమొదటిసారి మనం చూసి చూడడం జరిగింది. మీ మీ ముందే మీరు కూడా ప్రత్యక్షంగా ఉన్నారు నిన్న. అంటే నాకు బస్సు రాలేదు అంటే యువత కానివ్వండి, మహిళా సంఘాలు కానివ్వండి, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానివ్వండి, నియోజకవర్గంలో ప్రతి గ్రామాలలో ప్రతి వార్డులలో పోటీ పడి లాస్ట్కి మేము క్యాంప్ ఆఫీస్లో తాళం వేసుకొని పోయేటటువంటి పరిస్థితి. అంటే బస్సులు ఇన్నోవాలు తీసుకుందామంటే కూడా ఫోర్ వీలర్ కూడా బండి దొరకనటువంటి పరిస్థితులు. అంటే నియోజకవర్గంలో ముప్పై వేల కన్నా పైచిలుకు మళ్ళీ తరలి వెళ్ళడము, మరి ఇప్పటి వరకు కూడా కొందరు మిస్ అయ్యి కూడా మళ్ళీ ఎమ్మెల్యే గారు రాత్రి పడుకోకుండా వాళ్ళకు బండి పంపించి వాళ్ళు ఏర్పాటు చూడడం మొట్టమొదటి ఎమ్మెల్యేగా అనుకుంటున్నాం. మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.